Karthika deepam 2 September 8వ తేదీ 457వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. సుమిత్ర దశరథ మధ్య గొడవ గురించి శివనారాయణకు తెలుస్తుంది. దాంతో మీరెందుకు మాట్లాడుకోవడం లేదు అని దశరథను అడుగుతాడు. డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వు సుమిత్ర పక్కన కూర్చోవాలి కదా, ఎందుకు కూర్చోలేదు అని ప్రశ్నిస్తాడు. అందుకు నాకక్కడ సౌకర్యంగా లేదు నాన్నా అని శివనారాయణతో చెప్తాడు దశరథ. దాంతో వీరిద్దరి మధ్య మాట లేవు అని శివనారాయణ స్పష్టం చేసుకుంటాడు. వీరి మధ్య రోజురోజుకు గొడవ ఇంకా పెద్దదవుతోంది అని మనసులో అనుకుంటాడు. ఇదే అదనుగా జ్యోత్స్న ఇద్దరి మధ్య దూరం పెంచేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దీప వల్లనే ఇలాంటి పరిస్థితి వచ్చిందని అంటుంది. దీప కూడా అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది. దీపను ఉద్దేశించి జ్యోత్స్న అలా అంటుంది. కొన్ని విషయాల్ని మర్చిపోలేం కదా తాతయ్య అని శివనారాయణతో అంటుంది. మర్చిపోవాలి వెంటనే అని శివనారాయణ బదులిస్తాడు. మర్చిపోవడం అనేది దేవుడిచ్చిన గొప్ప వరం అనంటాడు. కొన్ని మర్చిపోతేనే సంతోషంగా ఉంటామని, కార్తీక్ దీప ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, భార్యాభర్తలుగా వారు ఎల్లప్పుడూ ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఉంటారు అనంటాడు. నాలుగు గోడల మధ్య ఏం జరిగినా వెంటనే పరిష్కరించుకుంటూ వారి చక్కని జీవితాన్ని ముందుకు సాగిస్తున్నారు అని కూడా అంటాడు. మరోవైపు జ్యోత్స్నకు బుద్ధి చెప్తానని, దశరథ సుమిత్రలను విడదీయకుండా చూస్తానని కార్తీక్ బాబు సవాల్ చేస్తాడు. దాంతో ఎలాగైనా బుద్ధి చెప్పాలని ప్లాన్ చేస్తాడు. ఆ ప్లాన్ ఏంటని దీప కార్తీక్ను అడుగుతుంది. అందుకు కార్తీక్ మున్ముందు నీకే తెలుస్తుంది కదా అని అంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది చూడాలి. సెప్టెంబర్ 9వ తేదీ 458వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. కార్తీక్ బాబు కార్ వాషింగ్ కోసం బయటికి వెళతాడు. అక్కడ ఇంకాస్త సమయం పట్టేలా ఉందని టీ తాగుదాం అనుకుంటాడు. అదే సమయంలో కార్తీక్ బాబుకు తండ్రి శ్రీధర్ ఫోన్ చేస్తాడు. ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే తల తినేస్తాడని కార్తీక్ బాబు ఫోన్ కట్ చేస్తాడు. కానీ శ్రీధర్ మాత్రం మళ్లీ ఫోన్ చేస్తాడు. దాంతో లిఫ్ట్ చేసే వరకు మాస్టర్ ఫోన్ చేసేలాగే ఉన్నాడు కదా, అసలెందుకు ఫోన్ చేశాడో చూద్దామంటూ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే శ్రీధర్ మండిపడతాడు. ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు అని అంటాడు. ఎందుకో మీకు తెలీదా అని అడుగుతాడు కార్తీక్. పెళ్లికి రమన్నా వచ్చాను, సత్యనారాయణ వ్రతం పూజకు కూడా వచ్చాను, కాని నువ్వు మాత్రం నా ఫోన్ రిసీవ్ చేసుకోవడం లేదు. అయినా అవసరం తీరిపోయాక ఇంకెందుకు ఫోన్ రిసీవ్ చేసుకుంటావులే అని శ్రీధర్ కార్తీక్ను నిందిస్తాడు. వెంటనే కార్తీక్ తండ్రి శ్రీధర్పై మండిపడతాడు. అసలు దీనికంతటికీ కారణం మీరే. ఏ రోజు కూడా కుటుంబానికి నచ్చినట్టుగా ఉన్నవారు కాదు. ఎప్పుడూ ఏదో రకంగా గొడవ చెయ్యాలని చూస్తారు. ఏ రోజు కూడా మీరు తగ్గింది లేదు. అసలు మీ ప్రవర్తన మార్చుకోవడానికి ఎప్పుడూ కూడా మీరు ప్రయత్నించి ఉన్నది లేదు. మీరు రెండో పెళ్లి చేసుకున్న సమయంలో శివనారాయణ మిమ్మల్ని కొట్టాడు. అందుకు కారణం మీరు ఆయన్ని మోసం చేశారు. అప్పటి నుంచి శివనారాయణకు నచ్చేలా ఒక్క రోజైనా ఉన్నారా? రెండో పెళ్లి మినహాయిస్తే శ్రీధర్ అన్ని విషయాల్లో మంచివాడు అనే మాట తెచ్చుకున్నారా అని కార్తీక్ బాబు అడుగుతాడు. మరోవైపు పారిజాతంతో స్నేహం చేస్తున్నారు. పారు ఎలాంటిదో నాకు పూర్తిగా తెలుసు. ఇలా ప్రవర్తిస్తుంటే ఇంకెలా సర్దుకుపోమంటారు అని అడుగుతాడు. మరోవైపు కాశీ దీప కారులో వెళుతూ ఉంటారు. అదే సమయంలో కాశీ జాబ్ పోయిందని మెయిలొస్తుంది. దాంతో కాశీ షాక్ అయి కారును ఓ స్కూటర్కు డాష్ ఇస్తాడు. యాక్సిడెంట్ అవుతుంది. మరోవైపు శివనారాయణ ఇంట్లో పెద్ద చర్చ జరుగుతుంది. తమ కంపెనీ నష్టాల్లోకొస్తోందని ఇంటికి ఉద్యోగులొచ్చి శివనారాయణకు మొరపెట్టుకుంటారు.
పోయినసారి మీకు హామీ ఇచ్చాం కదా, మళ్లీ ఎందుకు ఉద్యోగాలు వదిలేసే ఆలోచనలో ఉన్నారు అని శివనారాయణ ఎంప్లాయీస్ ను అడుగుతాడు. కొన్నాళ్లుగా కంపెనీ నష్టాల్లో ఉందని తెలుస్తోంది. దీంతో మీరు మమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేసే ప్రమాదం ఉంది. అందుకే మేము ఇప్పుడే వెళ్లిపోవాలనుకుంటున్నాం అని చెప్తారు. దాంతో శివనారాయణ మీరు పొరబడుతున్నారు, అలాంటిదేమీ జరగదు అని అంటాడు. అసలు మీకు కంపెనీ నష్టాల్లో ఉందని అని అడగగానే అందరూ జ్యోత్స్న మొహం వైపు చూస్తారు. కానీ నిజం చెప్పరు. ఇక వెంటనే కార్తిక్ బాబు కూడా ఇంటికి తిరిగొస్తాడు. రాగానే ఉద్యోగులు ఆయన్ని పలకరిస్తారు. మీ ఉద్యోగాలకు ఎలాంటి ఢోకా లేదు అని కార్తిక్ బాబు వాళ్లకు హామీ ఇస్తాడు. వాళ్లు వెళ్లిపోయిన తర్వాత శివనారాయణ జ్యోత్స్నపై మండిపడతాడు. నువ్వు సీఈఓగా ఉన్నప్పటి నుంచి కంపెనీ పూర్తిగా నష్టాల్లో నడుస్తోందని అంటాడు. ఇక ఆడిటర్ను పిలిపించి ఎంత నష్టాల్లో ఉందో వివరాలు తెలుసుకుంటాడు. ఇప్పుడు ఆడిటింగ్ జరిగితే తను చేసిన మోసం మొత్తం బయటపడుతుందని జ్యోత్స్న భయపడుతుంది. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత ఇక జ్యోత్స్నను సీఈఓ పొజిషన్ నుంచి తప్పించాలని నిర్ణయిస్తారు. కానీ జ్యోత్స్న నెల రోజుల సమయం అడుగుతుంది. ఆలోపు కంపెనీ సమస్యలు తీరకపోతే నీ స్థానంలో మరో సీఈఓ వస్తాడు అని శివనారాయణ జ్యోత్స్నను హెచ్చరిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.